Hi friends, welcome to LakshmiKvlogs. ఈరోజు మెంతిపప్పు ఎలా చేయాలో తెలుసుకుందాం రండి. కుక్కర్ పెట్టి ముందుగా కడిగి పెట్టుకున్న కందిపప్పు వేసుకోవాలి. ఇప్పుడు మెంతికూర, టమాటాలు, ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. ఇప్పుడు తగినన్ని వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి కలుపుకొని 4 విజిల్స్ వచ్చేదాకా మూత పెట్టుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు మూత ఒకసారి తీసి చూసారు కదా, పప్పు ఉడికిపోయింది, దగ్గరికి వచ్చేసింది. ఇప్పుడు పోపుకు రెడీ చేసుకోవాలి. ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైనాక చిన్నులపాయలు వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఎండుమిర్చి, పచ్చెనపప్పు, జీలకర్ర, ఆవాలు వేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయినాక కరివేపాకు వేసుకోవాలి. ఒకసారి కలుపుకొని ముందుగా ఉడికించుకున్న పప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ముందుగా తీసి పెట్టుకున్న చింతపండు గుజ్జు వేసుకోవాలి. టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి కలుపుకొని చింతపండు వేసాం కదా, ఒక 2 నిమిషాలు పప్పు ఉడికించుకోవాలి. మూత పెట్టుకోవాలి. ఇప్పుడు 2 నిమిషాలు ఉడికించుకుందాం. ఇప్పుడు మూత తీసి ఒకసారి కొత్తిమీర యాడ్ చేసుకుందాం కొంచెం. ఇప్పుడు ఒకసారి కలుపుకుందాం. చూసారు కదా ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.